Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో టెట్కి సంబంధించిన షెడ్యూల్ అనేది జనవరి నాలుగు లేదా ఐదునైతే రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉన్నట్లుగా తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? సో ఇక ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో కండక్ట్ చేయాలా లేదంటే ఆఫ్లైన్లో కండక్ట్ చేయాలని చెప్పి ఆలోచనలు అయితే ఉన్నట్లుగా సమాచారం. ఎందుకనంటే ఆన్లైన్లో కండక్ట్ చేసేటప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజున కండక్ట్ చేయడానికి వీలు పడట్లేదు. అందువల్ల ఒక రోజు కన్నా ఎక్కువగా మనకు డేస్ని ఈ యొక్క ఎగ్జామ్స్ కోసం నిర్వహించాల్సిన అవసరం అయితే వస్తుంది. అందువల్ల ఒకరికి పేపర్ అనేది ఈజీగాను మరికొంతమందికి కష్టంగాను, ఒక రోజున ఎగ్జామ్ రాసిన వారికి యాడ్ స్కోర్స్ కలవడం, మరికొంతమంది కలవకపోవడం వల్ల ఇది మనకు కరెక్ట్ కాదని చెప్పి చాలామంది అభ్యర్థుల నుంచి కూడా కంప్లైంట్ అనేది రావడం జరుగుతుందన్నమాట. ఓకే, సో గత ప్రభుత్వంలో మనకు టెట్ మరియు డిఎస్సీలను కూడా ఆన్లైన్లో కండక్ట్ అనేది చేశారు. సో చాలా విమర్శలు అయితే రావడం జరిగింది. అందువల్ల ఈ యొక్క ప్రభుత్వంలో ఏంటంటే సో ఇటువంటి విమర్శలు అనేవి రాకుండా మనకు ఎగ్జామ్స్ అనేవి పకడ్బందీగా ఏర్పాటు అనేది చేయాలని అంటున్నారు. అంతేకాకుండా ఆంగ్ల మాధ్యమానికి అంటే మనకు గవర్నమెంట్ స్కూల్లో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి మరి మళ్ళాంటి అభ్యర్థులందరికీ కూడా ఈ యొక్క ఆంగ్లంపై పట్టు కుదరాలంటే మరి టెట్ మరియు డిఎస్సిలో అధికంగా వీటికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి సో వీటికి సంబంధించి వేరేగా పేపర్ అనేది ఉండబోతుందని కూడా వీరు ఇక్కడ తెలపడం జరిగింది. ఈరోజు వచ్చిన ఈనాడు పేపర్ని మీరు పరిశీలన చేయవచ్చు అనమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకు ఎవరైతే పీఈటీస్ అయితే ఉన్నారో సో వీరికి సంబంధించి టెట్ అనేది కండక్ట్ చేయాలా లేదని చెప్పి ఒక ఆలోచన అయితే ఉంది. ఓకే, దాని తర్వాత ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది మనకు టీఆర్టీలో ఉండబోతుంది కాబట్టి తప్పకుండా ఈ టెట్కి మనం ప్రిపరేషన్ అయితే అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. అభ్యర్థులు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఈ టెట్ మరియు డిఎస్సి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి జనవరిలో వస్తున్నాయి. ఆంగ్లానికి అధికంగా ప్రాధాన్యత అయితే ఉంటుంది కాబట్టి దాన్ని అనుసరించి మనం బాగా ప్రిపరేషన్ అయితే అవ్వాలి. Okay, thank you, thanks for watching this video. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి. Thank you.